ఫ్రెండ్స్, ముగ్గురు హీరోయిన్లకి కోలుకోలేని ప్రమాదం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ ప్రముఖ హీరోయిన్లు రకుల్ ప్రీత్ సింగ్, తమన్నా, సమంత పేర్లతో నకిలీ ఓటర్ కార్డులను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సయ్యద్ యయ్యా కమల్ మధురానగర్ పోలీస్ స్టేషన్లో గురువారం ఫిర్యాదు చేశారు. అయితే జూబ్లీ హిల్స్లో రకుల్ ప్రీత్ సింగ్, సమంత, తమన్నా పేర్లతో ఓట్లు ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీనిపై ఎలక్షన్ అధికారులు స్పందించి వారికి జూబ్లీ హిల్స్లో ఓటు హక్కు లేదని తేల్చారు. దుష్ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి కమల్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. దీన్ని పక్కన పెడితే వీళ్ళిద్దరూ కూడా ప్రమాదం ఎలా పొంచి ఉందనేది నేను ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే వీళ్ళకి ఓటర్ ఐడి కార్డులు తయారు చేసిన తర్వాత వీళ్ళు దొంగ ఓట్లు వేసే అవకాశం ఉంది. ఆ దొంగ ఓట్లు వేయడం వల్ల వీళ్ళిద్దరు కూడా పోలీస్ కేసు అయ్యే అవకాశం ఉంది ముగ్గురు కూడా. అంతేకాకుండా అదే ఓటర్ ఐడి కార్డు అప్లై చేసి ఏదైనా మన స్కామ్ చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి చాలామంది నిపుణులు అయితే చెబుతున్నారు. అంతేకాకుండా అదే ఓటర్ కార్డు యూజ్ చేసి డబ్బులను గుంజుకునే అవకాశం కూడా ఉందని చెప్పేసి చాలామంది అయితే నిపుణులు చెబుతున్నారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.